మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుసు కదా, రాజా సింగ్ బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్న రాజా సింగ్ గారు ఒక రెండు రోజుల క్రితం బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే రాజా సింగ్ పేరు కాదు, it's a brand. ఎందుకంటే వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ అదే పార్టీలో ఉంటూ నమ్మిన సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా తృణప్రాయంగా వెళ్ళే రాజా సింగ్ గారు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారనేది అప్పుడు చాలా అంటే చాలా చర్చలు అయితే జరిగాయి. ఇప్పుడు రాజా సింగ్ గారి దారెటు, రాజా సింగ్ దారెటు. సరే, రాజీనామా చేసేశారు. ఇప్పుడు ఈయన ఏ పార్టీలోకి వెళ్తారు? అసలు ఎందుకు రాజీనామా చేయవలసి వచ్చింది? సరే, వెళ్తా ఏ పార్టీలోకి వెళ్తారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకా మజ్లీస్, ఇంకా అదర్స్. సో ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఇవే. అధికారంలో ఉన్నది కాంగ్రెస్. సరే, ఇక్కడ వరకు మన అందరికీ తెలిసిందే, బాగానే ఉంది. సో ఇప్పుడు ఈయన బీజేపీ నుంచి క్విట్ అయిపోయారు రాజా సింగ్ గారు. ఇప్పుడు ఈయన అడుగులు ఎటు? ఈయన ఎంఐఎంకి వెళ్ళరు, ఇంకా వేరేగా కూడా వెళ్ళరు. వెళ్తే ఇంకా వెళ్తా వెళ్తా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ వెళ్ళాలి. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతం ఏంటి? ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఎవరైతే ఆ పార్టీలో ఉంటారో, బీజేపీలో ఉంటూ బీజేపీ సిద్ధాంతాలు నమ్ముతూ ఈ హిందూ భావాజాలం కలిగిన వ్యక్తులు ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీ వైపు అయితే వెళ్ళరు, ఇది పక్కా. సో ఇప్పుడు నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్తారు? ఎందుకంటే ఈయన గతంలో తెలుగుదేశంలో ఉండేవారు. తెలుగుదేశం పార్టీలో ఆయన అక్కడ ఉండి తర్వాత బీజేపీకి వచ్చారు. సో ఇప్పుడు బీజేపీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంతలా తెలంగాణ రాష్ట్రంలో అయితే లేదు. సో బీజేపీ పార్టీ నుంచి క్విట్ అయ్యారు. ఇంకా మిగిలింది ఏంటి? బీఆర్ఎస్. సో వెళ్తా వెళ్తా కేసీఆర్ పార్టీలోకి ఏమైనా వెళ్తారా? ఒకవేళ ఈయన బీఆర్ఎస్ లో జాయిన్ అవుతే గ్రేటర్ పరిధిలో ఒక స్థానానికి ఇంకా బలం వచ్చే ఛాన్స్ ఉందా? లేదు రేపొద్దున రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ప్రభావం ఏమన్నా మంచిగా మనకి ఒక ఫర్ ఏ చేంజ్ లాగా ఏమన్నా మనకు కనిపిస్తుంది అనేది ఒక ఆశ్చర్యంగా అయితే కనబడుతుంది. సో ఇప్పుడు ఈయన రిజైన్ చేశారు బీజేపీ పార్టీకి అన్ని మన అందరికీ తెలుసు. కానీ బీజేపీ నుంచి ఎందుకు ఈయన రిజైన్ చేశారో చాలా మంది ఏమంటున్నారంటే ఈయనకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వలేదని కొంతమంది అంటున్నారు. రాష్ట్ర అధ్యక్షులు ఎందుకంటే ఈయన ఎమ్మెల్యే కన్నా మీకు రామ్ నవమి, హనుమాన్ ర్యాలీ, ఇంకా హిందూయిజం సంబంధించిన ఏ ఉన్నా ఆయన ప్రశ్నిస్తూ పోరాడుతూ వాళ్ళ మీద గట్టిగా ప్రశ్నకి ప్రశ్న సమాధానంగా చెప్పినట్టు కేసులు పెట్టించుకుని చాలా అంటే చాలా పోరాడారు రాజాసింగ్ గారు. సో పార్టీలో ఈయనకి తగిన గౌరవం రాలేదు, పార్టీలో ఒక మర్యాద లేదు, నెక్స్ట్ కష్టపడిన వాళ్ళని గుర్తించట్లేదు, కొంతమంది కుట్రలు చేస్తారని ఈయన ఆరోపించారు. సో ఈయన రిజైన్ చేసిన తర్వాత కూడా ఎవరు ఈయన గురించి స్పందించలేదు, మాట్లాడలేదు, కనీసం ఆఫీసర్ స్టేట్మెంట్ లాంటిది కూడా ఎవరు మాట్లాడలేదు. అంటే ఈయన ఏమైనా పక్కన పెట్టారా? అసలు నిజంగా బీజేపీ వెనకాల ఉన్నది ఎవరు అనేది ఒక ప్రశ్నార్థకరంగా అయితే మారిపోయింది. కానీ ఏది ఏమైనా వరుసగా ఎమ్మెల్యేగా గోషామహల్ నియోజకవర్గానికి గెలుస్తూ వచ్చిన రాజాసింగ్ గారు ఇప్పుడు నెక్స్ట్ ఏ పార్టీలోకి వెళ్తారు, నెక్స్ట్ ఆయన రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతున్నా, నెక్స్ట్ ఆయన కార్యాచరణ ఎలా ఉండబోతున్నా అనేది కూడా అందరూ ఎదురు చూస్తారు. సో ఒకవేళ వెళ్తా వెళ్తా బీఆర్ఎస్ కే వెళ్తారని ఆయన చెప్తున్నారు. లేదు, కొంతమంది ఏమంటున్నారంటే ఆయన రాజకీయం నుంచి తప్పుకుంటారని కొంతమంది అయితే చెప్తున్నారు విశ్వసనీయ సమాచారం ప్రకారం, but it is not confirm. కానీ ఏది ఏమైనా ఇప్పుడు రాజాసింగ్ గారు బీజేపీని క్విట్ చేశారు కాబట్టి బీఆర్ఎస్కి వెళ్తారా కాంగ్రెస్కి వెళ్తారా అనేది ఎక్స్ప్లెయిన్. బీఆర్ఎస్కి వెళ్తే ఎలా ఉంటుందో కూడా తెలిపాను, కాంగ్రెస్కి వెళ్తే ఎలా ఉంటుందో కూడా తెలిపాను. సో వీటి మీద ఇంకా పార్టీలు సైతం ఏం చెప్తే ఇంకా అసలు ఈయన అఫీషియల్గా ఎందుకు రిపీట్ ఈయన ఇంకా అఫీషియల్ గా అసలు నేను ఎందుకు రిజైన్ చేశానని కూడా ఇండైరెక్ట్ గా కొన్ని విషయాలు చెప్తూనూ కూడా కొన్ని విషయాలు అయితే చెప్పుకుంటూ వచ్చారు రాజాసింగ్ గారు. ఏది ఏమైనా ఇప్పుడు రాజాసింగ్ దారిట అనేది మాత్రం ఒక ప్రశ్నార్థకరంగా మారిపోయింది. సో వెళ్తే వెళ్తే రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీలోకి వెళ్ళాలా వెళ్తారా లేదా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ కామెంట్ బాక్స్ లో అయితే తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. చూస్తున్నానండి our channel. నేను మీ దిలీప్. మరో టాపిక్ తో కలుద్దాం.